ఈరోజు ఒక ప్యాకింగ్ జాబ్ గురించి చెప్పుకోబోతున్నా. అంబికా దర్బార్ బత్తి వారు తమ ఉద్యోగ ఖాళీలను భర్తీ చేస్తున్నారు. అలాగే తమ కంపెనీ ప్రోత్సాహంతో అగర్బత్తీలను తయారు చేసి వాళ్ళకే అమ్ముకోవచ్చని చెబుతున్నారు. దీన్నే బైబ్యాక్ పద్ధతి అంటారు. అంటే వాళ్ళ సొంత డబ్బుతో తయారు చేసిన అగర్బత్తీలను కంపెనీ కొంటుంది. దీనికి కావాల్సిన మెషిన్లు కంపెనీనే ఇస్తుంది. దానికి అయ్యే ఖర్చు కొంత మొత్తంగా జమ చేసుకుంటారు. మీరు వాళ్ళకే అమ్మడం కాకుండా మీ సొంతంగా షాపులకు కూడా అమ్ముకోవచ్చు. అగరబత్తిని తయారు చేయడానికి ముందుగా యంత్రాలు అవసరం. ఇందులో అనేక రకాల యంత్రాలను ఉపయోగిస్తారు. మిక్సర్, డ్రయర్, ప్రధాన ఉత్పత్తి యంత్రం ఉన్నాయి. మిక్సర్ యంత్రం ముడి పదార్థాన్ని పేస్ట్ చేయడానికి ఉపయోగిస్తారు. ప్రధాన ఉత్పత్తి యంత్రం వెదురుపై పేస్ట్ను చుట్టడానికి పనిచేస్తుంది. చివరిది డ్రయర్. ఇది అగర్బత్తీలను ఆరబెడుతుంది. అగర్బత్తి తయారీ యంత్రాలు కూడా సెమీ నుంచి పూర్తిగా ఆటోమేటిక్ వరకు మార్కెట్లో లభిస్తున్నాయి. తక్కువ ఖర్చుతో కూడిన యంత్రంలో ఉత్పత్తి తక్కువగా ఉంటుంది, లాభం కూడా తక్కువగా వస్తుంది. అందుకే ఆటోమేటిక్ మిషన్తో చేస్తే తక్కువ సమయంలో ఎక్కువ అగర్బత్తీలను తయారు చేయొచ్చు. ఆటోమేటిక్ యంత్రం ధర 90,000 నుంచి 1,75,000 రూపాయల వరకు ఉంటుంది. ఆటోమేటిక్ మెషిన్ ఒక రోజులో 100 కిలోల అగరబత్తీలను తయారు చేస్తుంది. మీరు ఉపయోగించే యంత్రాన్ని బట్టి అగరబత్తీల తయారీకి పట్టే సమయం మారుతుంది. ఆటోమేటిక్ మెషిన్ను ఉపయోగిస్తే ఒక నిమిషంలో 150 నుండి 200 అగరబత్తీలను తయారు చేయొచ్చు. ఒకవేళ మాన్యువల్ మెషిన్ లేదా చేతితో తయారు చేయాలనుకుంటే తక్కువ సంఖ్యలో అగరబత్తీలు వస్తాయి. ఎంత అనేది సిబ్బంది సామర్థ్యంపై ఆధారపడి ఉంటుంది. మీరు ఇంట్లో కూడా 13,000 రూపాయలతో ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. కానీ ఆటోమేటిక్ మెషిన్తో అగరబత్తీలు తయారీ ప్రారంభించాలనుకుంటే అన్ని ఖర్చులతో కలిపి 5 లక్షల రూపాయలు పెట్టుబడి అవసరం అవుతుంది. అగరబత్తీలను మార్కెట్ చేయడానికి వార్తాపత్రికలు, టీవీల్లో ప్రకటనలు ఇవ్వచ్చు. అది ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. అంటే సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేసుకోవచ్చు. లేదంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో వంటి ఆన్లైన్ వేదికల్లో విక్రయించవచ్చు. అయితే ఇతర వ్యాపారాలతో పోల్చితే ఇందులో మార్జిన్ కాస్త తక్కువగానే ఉంటుంది. ఏటా 30 లక్షల వార్షిక వ్యాపారం చేస్తే అంటే 10% లాభం ఉంటుంది. ఖర్చులన్నీ పోగా 3 లక్షలు సంపాదించవచ్చు. అంటే ప్రతి నెల 25,000 రూపాయల వరకు సంపాదించవచ్చు.